నిన్నీయాల మన సొమ్ములను మనం కాపాడుకుంటే కష్టమవుతుందిగా మోసగాళ్ళ చేతులలో పడకుండా. బ్యాంకులో దాచుకుందామంటే సైబర్ కేటుగాళ్ళతోటి భయమాయ్, ఇంట్లో దాచుకుందామంటే దొంగల భయమేనా. పోనీ ఎవరికన్నా మిత్తిలకి ఇద్దామంటే మళ్ళా వాపస్ చేతికి వస్తాయని గ్యారంటీ లేకపాయ్. చిట్టీలేసినా గంతేనాయ్. ఈ ఆఖరికి ఇగో సొమ్ములు కుదబెట్టుకొని పైసలు ఇచ్చే గీసంటి బేరగాలను కూడా నమ్మేటట్టు లేదు. యాదగిరి గుట్టల జై భవానీ నగల దుకాణం నడుపుకుంటా బంగారం, ఎండి అసుంటి వస్తువులను గిరి పెట్టుకొని అప్పులిచ్చే జితేందర్ అనేటోడు అత్తపత్త లేకుండా మాయమైందట. ఇగో ఎంతమంది బాధితులు పోయారో చూడు దుకాణం ముంగట. ఇలా బంగారాలు పెట్టి పైసలు తీసుకున్న వాళ్ళు కొందరైతే, పెట్టిన బంగారం ఇడిపిద్దామని పైసలు ఇచ్చిన వాళ్ళు ఇంకొందరు, మిత్తిలకు ఆశపడి వానికి లచ్చలు లచ్చలు ఇచ్చి చేతులు కాల్చుకున్న వాళ్ళు ఇంకొందరట. అవ్వ అక్క, వాని పేరేందో అంటివి?
జిత్తు.
అయితే జిత్తుగాంతాన నువ్వు కూడా బంగారం పెట్టినావట కదా? ఆ నీ సంగతి ఏందక్క, ఏ పాటి పెట్టినావు?
బంగారం పెట్టిన దానికి లెక్క చేస్తే 4 లక్షల చిల్లర అయితే అని అన్నాడు. నేను పెట్టిన దానికి నేను లెక్క చేసి 2 రోజులలో ఇడిపిస్తా అంటే సరేనా. నిన్న సాయంత్రం చెప్పిండు నాకు తీసుకొచ్చి ఇస్తాను. ఇక ఇప్పుడు పొద్దున ఫోన్ చేస్తే 7 గంటలకు బంద్ ఉంది.